Krupa Samayam కార్యక్రమంలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి ఉదయమే లేచి ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేసి ఉన్నారని నమ్ముచున్నాం. ఎందుకంటే దావీదు అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక నీ మార్గంలో నిలుస్తానయ్యా, నీ వాక్యాన్ని నేను ధ్యానం చేస్తానని మరి ఏ విధంగా అంటున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని ఎవరమైతే ధ్యానం చేస్తామో, నెమరు వేస్తామో, దేవుని యొక్క వాక్యపు మాట మనకి బలం ఇచ్చిద్ది. మరి ఈ ఉదయకాల సమయం లేచి మీరు సంతోషంగా ఆనందంగా ఉన్నారని నమ్ముచున్నాం. మీ అందరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. ఎందరైతే ఈ కార్యక్రమంలో వాగ్దానములు ఏకీభవిస్తున్నారో మీరెంతో మేలు పొందుతున్నారని, ఈ వాగ్దానం ద్వారా బలపరచబడుతున్నారని, ఈ వాగ్దానం మిమ్మల్ని బ్రతికిస్తుందని మేము నమ్ముచున్నాం. మరి ఇదేను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మూడో వచనాన్ని చదువుకుందాం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. మరి దేవుడు విడువక నీ ఎడల కృప చూపుచున్నాడు. శాశ్వతమైన ప్రేమ. ఎంత మంచి దేవుడండి మనం నమ్మిన యేసయ్య గొప్పవాడు. శాశ్వతమైన ప్రేమతో మరి నిన్ను ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమని ఎడల కనుపరుస్తున్నాడు. దేవుని యొక్క ప్రేమ విడిచిపెట్టదండి. మనుషులు నిన్ను విడిచిపెట్టొచ్చు, మనుషులు నీకు దూరం అవ్వచ్చు, మనుషులు నీకు ఎంతో బాధాకరంగా ఉండొచ్చు, కానీ దేవుడు ఎప్పుడు కూడా నీ పక్షంలోనే ఉంటాడు. నాకు ఒక మంచి మాట నా హృదయంలో ఎప్పుడు ఉంటుంది. మనుషులైన అర్ధరాత్రి పన్నెండు ఒకటింటి సమయంలో తలుపు కొడితే తీయకపోవచ్చేమో కానీ యేసుక్రీస్తు ప్రభు సమయమనక నువ్వు అసమయమనక ఏ సమయంలో వెళ్ళి ప్రభా ఇది అని నువ్వు తలుపు కొడితే తప్పకుండా తలుపు తెరిచే దేవుడు, నీతో మాట్లాడే దేవుడు. మరి శాశ్వతమైన ప్రేమతో నేను దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి నువ్వు నమ్ము, విశ్వసించు. శాశ్వతమైన ప్రేమ దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. మరి వాగ్దానాన్ని బట్టి ఎత్తిపట్టి ప్రార్థన చే, అయ్యా శాశ్వతమైన ప్రేమ నాకు కావాలి. ఈ ఈ లోక ప్రేమలు నన్ను మోసం చేసి ఉండొచ్చు, ఈ లోక ప్రేమలు బాధ పెట్టి ఉండొచ్చు, ఈ లోక ప్రేమలు నాకు శాశ్వతంగా కనపడలేదు కానీ ప్రభా, ఈ లోక ప్రేమలో స్వార్థం ఉందేమో కానీ నీ ప్రేమలో స్వార్థము లేదయ్యా. ఈ లోకంలో ప్రేమించే వారందరూ స్వార్థంతో ప్రేమిస్తారు, కానీ నువ్వే స్వార్థము లేకుండా ప్రేమించే దేవుడవు తండ్రి అని నువ్వెత్తి పట్టి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను విడువక శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. తలలు వంచినట్లయితే కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో అయా నీ బిడ్డలు ఎవరి చేతిలో మోసపోయి ఉన్నారు, ఎవరి ద్వారా మోసపోయి ఉన్నారు, ఆ యొక్క బంధకాల నుండి బిడ్డల్ని విడిపించింది. నీ ప్రేమ కప్పబడాలి నాయన. ఈ ఉదయకాల సమయం నీ ప్రేమ ఆవరించబడాలి నాయన. నీ ప్రేమలో దాచబడాలి తండ్రి. నీ ప్రేమ శాశ్వతమైనది అయా. యిర్మీయా భక్తుడిని ప్రేమించిన రీతిగా నీ బిడ్డల్ని మీరు ప్రేమించమని అడుగుతున్నా. నువ్వు విడువక ప్రేమించే దేవుడు, విడువక హత్తుకునే దేవుడు, విడువక ఎత్తుకునే దేవుడవు నాయన. నీ బిడ్డలని హత్తుకొని ఎత్తుకొని విడువక కాపాడండి తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎవరైతే ప్రేమను కోల్పోయి నష్టపోయి బాధపడుతున్నారో ఆ ప్రేమ మరలా వారికి దక్కాలి నాయన. నీ ప్రేమను బట్టి ఎవరు తల్లిదండ్రుల ప్రేమను కోల్పోయారు, అన్నదమ్ముల ప్రేమను కోల్పోయారు, అక్క చెల్లెళ్ళ ప్రేమను కోల్పోయారు, అయా తల్లి కుమార్తె ప్రేమను కోల్పోయారు, మరలా పొందుకోవాలి. కానీ స్వార్థపు పూర్తమైనటువంటి ప్రేమలు కాదు, కానీ నిజమైన ప్రేమ కలిగిన వారిగా నీ ప్రేమ కలిగి ముందుకు నడవాలి. అలా బిడ్డలు మీరు ఆవరించింది తండ్రి. ఎవరి చేతిలోనైనా డబ్బులు పెట్టి మోసపోయినట్లయితే అది వారికి మరలా తిరిగి ఇవ్వబడాలి నాయన. దుష్టుని చేతిలో అయా రోగాల చేత బాధపడుతుంటే ఆ రోగాల నుండి విడిపించబడాలి, అనారోగ్యాల నుండి విడిపించబడాలి, కోర్టు సమస్యల నుండి విడిపించబడాలి, గర్భఫలం లేని స్థితి నుంచి విడిపించబడాలి. ఏసయ్యా నయా వివాహం కాక బాధపడుతున్న వారి కట్లు తెగిపోయి వివాహాలు జరగాలి నాయన, జతపరచబడాలి తండ్రి. అయా నీ వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలను మీరు ఆవరించండి, నీ బిడ్డలను మీరు దర్శించండి, నీ మేలులతో బిడ్డలను మీరు నింపి తృప్తిపరిచి మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుతూ యేసయ్యా నీ నామములు అడిగి వేడుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. అదేవిధంగా అందరికీ వందనాలు దేవుని బిడ్డలారా. మరి ఎంతమంది అయితే ఈ వాగ్దానం ఏకీభవిస్తున్నారు, మీరు ఏ విధంగా మేలు పొందుతున్నారు, అనేకులు మేలు పొందినట్లు మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ శ్రేయోభిలాషులకి, మీ అనువైన వారికి మీరు కూడా పరిచయం చేసి షేర్ చేయండి. దైవ దీవెనలు పొందండి. మీరు పొందటమే కాకుండా మీరు షేర్ చేయటాన్ని బట్టి వారును దేవుని యొక్క మేలులు పొందుకుంటారు. మరి ఈ క్రిస్మస్ ఆనందంలో మరి రేపు మంగళవారం రాత్రి కొటికలపూడి ప్రాంతంలో మరి ఆ యొక్క సెమీ క్రిస్మస్ ప్రోగ్రాం జరుగుతుంది. మీరందరూ తప్పకుండా ఆ చుట్టుప్రక్కల ప్రాంత ప్రజలు, ఇంకా బంధువులు, స్నేహితులు ఒకవేళ మీరు రావాలని ఆశపడినట్లయితే వచ్చి ఆ యొక్క సెమీ క్రిస్మస్ ఆరాధన స్వస్థత సభ జరుగుతుంది మంగళవారం రాత్రి కొటికలపూడి ప్రాంతంలో. మరి ప్రేమతో మీ అందరిని ఆహ్వానిస్తున్నాం. ఆ చుట్టుప్రక్కల ఉన్న వారంతా వచ్చి పాలు పంపులు పొంది దైవ దీవెనలు పొందుకొని మీరు మీ కుటుంబాలు క్షేమంతోనూ ఆనందంతోనూ ఈ పండుగ దినాల్లో ఎలా దేవుణ్ణి క్రీస్తు, నిజమైన క్రీస్తుని మనం ధరించుకోవాలో తెలుసుకొని మనల్ని మన కుటుంబాలను ఆ విధంగా కట్టుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.